హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రాముని ఆశీస్సులు ఎల్లకాలం మీ మీదుండి మీరందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయితే దోస్తులు, ఈరోజు మేము బిజీగా ఉన్నాం. ఆ, మీరు కూడా బిజీ ఉంటారు, ఎందుకంటే గుడి కోడు ఉంటుంది, అక్కడ కళ్యాణం చూసేసి భోజనం చేసి రావాలి కాబట్టి. అయితే మేము బిజీగా ఉన్నామండి, వీడియో చెయ్యొద్దు అని అనుకున్నాము. కానీ మేము ఎప్పుడో చేసిన ఒక వీడియో మా గ్యాలరీలో ఉందండి. సో అదే మేము అప్లోడ్ చేస్తున్నాము. ఈరోజు అసలు చిన్ననాటి ప్రేమ కథ రావాలి, వస్తలేదని ఏం బాధపడకండి.
రేపు వస్తుందండి ఆ వీడియో. మళ్ళా మీరు డిసప్పాయింట్ కాకండి, ఎందుకంటే మేము చేయలేము, కొంచెం బిజీగా ఉన్నాం. ఈ రోజు శ్రీరామనవమి కాబట్టి మేము అక్కడికి వెళ్ళాలి. సో అందుకే టైం లేదండి.
అయితే ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఆడపిల్ల జీవితం ఎట్లుంటుంది పెళ్ళైనాక అనేది కొంచెం నీతి వాక్యాలు ఉంటాయండి. కొందరు మొగోళ్ళు ఉంటారు కదా, ఎంత చేసినా నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు తింటున్నావు పంటున్నావు అని ఆడోళ్ళను కంటనే ఉంటారు. సో వాళ్ళు గురించే ఈ వీడియో అన్నమాట.
అసలు మన ఆడోళ్ళం లేకపోతే ఈ లోకమే ఉండదండి, ఏమంటారు? కరెక్టేనా? సో కింద కామెంట్ చేయుర్రి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ప్రతి ఒక్క ఆడపిల్లకు షేర్ చేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏయ్ ఉన్నవానే, సప్పుడు అయ్యవు, ఎడచచ్చినావు? దీనికి పిలిచినావు కూడా చెవులు మందమైనవి, సప్పుడే ఎత్తలేదు కదా.
ఏమైందండి?
నిన్ను ఎన్నిసార్లు విలువల్లే, చెవులు మొత్తానికే వినబడతలేవా నీకు?
అయ్యో ఇంటెనక బట్టలు ఉతుకుతున్నాండి.
పొద్దడుసుంది, ఏం పని చేసినావు? పీకుడు పని, ఇప్పుడు బట్టలు పిండుతున్నావు.
అయ్యో గట్లంటారేందండి? ఆ పొద్దడుసుంది ఏం పని చేయలేదా నేను? ఊడ్సుడు సల్లుడు వంట చేసి పెడితే పిల్లల్ని బడికి పంపిత్తిని.
ఓ మస్తు చేసినావు ఈ పని. ఏ ఆడోళ్లకు గీట దాకా తీర్తనే లేదా? ఈ అవ్వ నువ్వు బాగా నాటకాలు చేస్తున్నావు. చక్కగా ఇంట్లో పని చేసుకొని బయట పనికి పంపిస్తే నీ ఒళ్ళంగు. ఇప్పుడు బండకు బండు ఉన్నావు, నీకేం తెలుస్తుంది?
అంటే నేనేదో అట్టిగున్నట్టు మాట్లాడుతుర్రు.
అట్టి ఉండకపోతే ఏం చేస్తున్నావే పొద్దడుసుంది పొద్దు ఇక్కడ దాకా నువ్వు తింటానో మంచిగా వంటానవు.
నేనేం చేస్తలేనా? ఏం చెయ్యండి, మీ కడుపులోకి అన్నం వస్తుంది అన్న వస్తున్నాయా?
మళ్ళా మాట మాటకు సమాధానం ఇస్తావు.
అయ్యో ఎందుకు కొడుతుర్రండి ఇప్పుడు?
కొట్టుడా సంపుడా, నిన్ను చంపుతా. నాకు మాటకు మాట ఎదురుతా ఇత్తే.
అబ్బా వదిలిపెట్టారి ప్లీజ్ అండి, ఏమి ఇయ్యనండి,
నీకు రోజు రోజుకు గౌరవం అవుతుంది, ఎంతో పని చేసినట్టు మాట్లాడుతున్నావు.
తప్పైందండి ప్లీజ్ అండి. అబ్బా
అయ్యో ఏమైందిరా పోరిని కొట్టబడుతుంది?
కొట్టుడా తన్నుడా, దీన్ని చంపాలే, మాటకు మాట సమాధానం ఇత్తాంది.
ఏంద్రా నీకు అది ఎట్లా కనబడుతుందిరా?
సమాధానం ఇస్తే గట్ల కొడతావా?
చూడు నరసత్త ఎట్లా కొడుతున్నాడో, రోజు ఇదే భాగవతం.
ఏమైందిర్రా, ఏం లొల్లి పాడైంది?
అరే పోరిని నచ్చ వరకు పొట్టు పొట్టు కొడుతుండు, అసలు ఏమైంది, ఎందుకు కొడుతున్నావురా నువ్వు?
అరే నేను అయ్యా బయట కొయ్యి వచ్చి పిలిస్తే సప్పుడు ఎత్తలేదు, సరి ఎత్తలేదు, ఇక నా కోపం రాదా?
నరసత్త నేను బట్టలు విండుతున్నా, పిండుతాంటే ఇంటెనకకు ఇనిపియ్యలేదు. ఇనిపియ్యకపోతే నువ్వేం పని చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇంట్లో తినుకుంటావు అంటున్నావు అని వచ్చి బొట్టు బొట్టు కొడతాను నరసక్క. ఈ బతుకు బతికే కంటే సచ్చింది నయ్యం.
ఏం పని చెయ్యందే అది అట్టనే ఉంటున్నా, అర్ర ఇంట్లో గట్ల కొడతా అర్ర ఎవడన్నా?
ఏం పని చేస్తాంది నరసక్క అంతగానో తింటాంది పంటాంది, దానికి బయట పనికి అంగ పెడితే ఏరకవు. చట్టం విలువ తెలిసి వచ్చేది, చెమటాడుతుందా ఏమన్నా? మంచిగా తింటాంది, ఫ్యాన్ కింద వంటాంది.
ఏంద్రా రాజుగా గట్ల మాట్లాడుతున్నావు?
రోజు ఇదే భాగోతం, ఏదో ఒక దాంట్లో లొల్లి సురువు చేసి పొట్టు పొట్టు కొడుతుండు. నా అవ్వగారింటికి పోదామంటే ఆడ సక్కదనం లేకపాయే, ఇక ఏడికన్నా పోయి బతుకుతా నేను, సావనన్న సత్తగాని ఇంట్లోనైతే ఉండే ఇక.
అవురా గదేనా రా నీ పద్ధతి? నీ పద్ధతిలో మన్నువాడా, నిన్ను చూసి ఇంకొక మొగోడు నేర్చుకుంటాడు.
మీరందరూ నన్ను అంటారు, అది చక్క ఉంటే నేనేమన్నా నేనేమంటా, ఎందుకు కొడతా?
అక్క ఉండకపోతే లంగతనం చేస్తాందా, దొంగతనం చేస్తాండ్రా? ఊరిని నేను రాకపోతే ఇంకెంత బుద్ధి సంపుదువో. నీ రీతి వాన్నువాడా, నీ రీతి ఆగులవోను, నీ ఎక్కడ నేర్చుకున్నావురా రీతి? నీ అసంటోడు ఊళ్ళుంటే అందరు ఆడోళ్ళను గటనే ఎత్తరు మొగబాడకవులు.
నేనేం రోజు కొట్టా, మీరు ఎందుకు అట్లా మాట్లాడుతుర్రు?
అది ఎప్పుడే రోజు కొడుతున్నావని ఇంకా మళ్ళీ రోజు కొట్టా అంటావు?
ఎందుకురా వారి మీకు లొల్లు ఎందుకు వస్తుంది అసలు? ఇంత చెప్పిన పని ఇంటలేదు చేత్తలేదు, ఇక నాకేం అనిపించదా అనే? బయట పనికి కూడా పంపిత్తలేను, ఇంట్లోనే మంచిగా ఉండనిత్తన్నా, ఇక దీనికి ఏడ కట్టమైతుంది?
చూసినావా నరసక్క ఎప్పుడు గిట్లనే గునిపించుడు నన్ను.
ఏం పని చేస్తున్నావే నువ్వు ఇంట్లో అంతగా నవ్వు తినుకుంటా వండే బదులు బయటకు పోయి ఏదైనా కట్టం చేసి పైదు రూపాయలు వస్తే దేనికన్నా అవుతాయి కదా మరి.
ఏం పని చేస్తలేదా రా? అది పని చెయ్యందే నీకు అన్ని అవుతున్నాయా ఇంట్లో? పొద్దుగాల లేచి ఎన్ని పనులు చేస్తే అదైతారా ఆడోళ్ళు? మీరేంద్రా మగబాడకవులు, ఒక పని చేస్తే అయిపోతది అని అనుకుంటారు. మేము ఆడోళ్ళము ఎన్ని పనులు చేయాలరా?
ఏం పని చేత్తలేదు అంటాండు ఇంకా.
అవురా, పొద్దుగాల లేవాలి, సాత అయినా కాకున్నా జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా ఏది వచ్చినా కూడా పొద్దుగాల లేచి ఊడ్చుకొని చల్లుకొని ముగ్గేసుకొని ఇంత రాత్రి తిన్న బోళ్ళు తోముకొని ఆ ఇల్లు ఊడ్చుకొని పిల్లలకు ఆ వాళ్ళను రెడీ చేపిచ్చి వాళ్ళకి ఇంత తినిపించి అండి పెట్టి పొరగాలను బడి పంపి మొగనికి సాకిరి చేసి మొగనికి బువ్వ పెట్టి మొగని డ్యూటీకి పంప పంపాలి. ఆ పంపినాక ఇంత బట్టలో బాతలో ఇంకేదన్నా ఉంటే పని చేసుకొని స్నానం చేసి బుక్కడంత బువ్వ అయిన వరకు ఆడోళ్లకు ఏ టైం అవుతుందిరా? పదకొండు పన్నెండు అవుతుంది. ఆ మీకేం ఏర్పడతాండ్రా?
ఇడిచిన షెడ్డి ఆన్నే వార కొడతారు, ఎవడు విండాలే మళ్ళా తెల్లారి ఆ షెడ్ ఏడుండత్తంది. ఆ ఇల్లు మేము పిండుతనే కదా మీకు షెడ్ వచ్చేది, బని నచ్చేది, బట్టలు వచ్చేటి.
అలా ఏం పని చేస్తురా అంటారు.
అవునవును, ఆడోళ్ళు లేకపోతే మన బతుకు అట్టిదేరా రాజుగా. ఎందుకురా ఆడదాని కోసం ఉచ్చుకుంటావు?
పాపం పోరి అప్పట్లో ఓ తీరుండే, దాన్ని కొట్టి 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 సగం చేసినావు నువ్వు. పువ్వెట్లా తింటున్నావురా నువ్వు? ఆ నీకు అది అండుతనే కదా నువ్వు తినేది, మళ్ళీ తిన్న పళ్ళెం ఏమన్నా కడుగుతున్నావా? ఆ దోమతనే కదా నువ్వు తెల్లారి మళ్ళీ ఆ పళ్ళెంలో తినేది. ఆ నీకు ఒక్క రోజు సాధ కాకపోతే తలకాయ వచ్చినా జ్వరం వచ్చినా నువ్వు పనికోకుండా ఇంట్లో ఉంటే నడుస్తుంది. అదే మా ఆడోళ్ళకి నడుతుందారా? ఒక్క రోజు మేము బండి ఉంటే మీరు ఇదంతా పని చేస్తారా?
ఓ గదో పనా, మేం చేసిన పని మీరు చేస్తే సచ్చే పోతారు.
అవురా, మరి నువ్వు ఆడదాని లెక్క ఇంట్లో చెయ్యి, అది పోయి బయట చేసుకొత్తది, ఇంకేందిగా?
అయ్య గట్లనన్నా చేసుకోర్రి, ఇక లొల్లెందుకుంటది?
ఏ గట్ల చేస్తే నా ఇజ్జత్ పోదా?
మరిగా ఇంట్లో పని చేసుకుంటే ఇంట్లో ఉంటేనేమో ఇట్లా టార్చర్ పెడతావు, మరి బయట పోయి పని చేస్తా అంటేనేమో నీ ఇజ్జత్ పోతుందని అంటున్నావు. ఆ అన్నిట్లో నువ్వే అనంటే మరి అదేం మాట్లాడుతుందిరా, అదెట్లుంటదిరా, అదెంత జీవితము గింత నరకం అనుభవిస్తాంది.
ఏం నరకం, ఇంకొక్కొక్కడు కోసి కారం పెడతాండు, నేను గిట్ల అట్లా చేస్తానా?
కోసి కారం పెడతావు గుంజిగాని, నీ ఇంటికి అట్టిగానే వచ్చిందారా అది? ఆ దాని అవ్వాయ్యా ఏదో పూలో పత్రో పెట్టి నా అల్లుడు మంచిగా చదువుకోవాలి, నా బిడ్డ అల్లుడు మంచిగా ఉంటాడు అని వాళ్ళు రెక్కల కట్టం చేసి రూపాయి రూపాయి ఆ దాచిపెట్టి బిడ్డను ఓ ఇంటికి ఇస్తారు. ఓ ఇంటికి ఇచ్చినాక అల్లుడు మంచోడై బిడ్డను చూసుకుంటే అవ్వాయ్యకు రందుండది, ఎవ్వరికి రందుండది. అదే నీ అసొంటి బాడకవులు దొరికితే ఆళ్ళ బతికేంది, పొల్ల బతికేంద్రా?
అవురా, నువ్వు పోయి ఒక్కరోజు వేరేటోళ్ళ ఇంటికాడ ఉండమంటే ఉంటావారా? ఆ నీకు ఉండబుద్ధి అవుతుందా?
అసొంటిది మేము ఆడోళ్ళం పుట్టి పెరిగి ఉన్న ఊరును తల్లిదండ్రులు ఇష్టపెట్టి మొగుడే దైవమని పెళ్లి చేసుకున్నాక అందరిని వదిలిపెట్టత్తాం. అచ్చి మీరు ముక్కు ముఖం తెలియని ఇంటికాడ ఉంటాం. ఆ మీరు గిట్ల చేస్తే మా బతుకులు ఏందన్నట్రా?
పోరి చూడు విలవిల ఏడవబట్టే రాజుగా. ఆ ఇన్ని బాధలు పెట్టుకొని ఇంత కట్టపడ్డ కూడా తల్లికి తండ్రికి చెప్పుకోదురా భార్య. చెప్పుకుంటే ఏడా వాళ్ళెంత బాధపడతారో అని ఆడది గింత గుండె బరువు మోత్తదిరా. అటు మొగోళ్ళతోటి వశపడక దాని బాధంతా గుండెల్ని మింగుకొని కుల్లి కుల్లి చచ్చిపోతారు ఆడోళ్ళు.
నిజమే అవ్వలాలా, మనము ఒక్కరోజన్నా ఇష్టపెట్టి ఉన్న ఊరిని ఇష్టపెట్టి ఏడిపోయినా మనసున పట్టది. మళ్ళా మన ఇంటికి వచ్చేదాకా అసుంటిది మీరు తల్లి తండ్రిని ఉన్న ఊరిని ఇష్టపెట్టి అత్తరు మా కోసం. మేము వచ్చినప్పుడు మేము మంచిగా చూసుకుంటారేమో, మీరు అదృష్టవంతురాలు అవుతారు. ఇక లేకపోతే ఇట్లా అనాథగా మిగులుతారు.
ఎంత బరువును గుండెల బాధను ఎంత మొత్తం అనుకుంటున్నావురా ఆడోళ్ళు? ఆడదానికి ఓపుకున్నంత వరకే భరించేస్తుందిరా. ఒక్కసారి ఓపిక పోతే మొగడు కాదు ఎన్ని వంద మాటలు చెప్పినా కూడా ఇనదురా. ఆ ఓపిక కూడా వందకు వంద సార్లు పట్టి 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 ఇక ఓపిక నశించితే ఒక్కసారి మొగుడిని పెడితే ఇక వాడు కాళ్ళు మొక్కినా ఏం చేసినా ఆడది దగ్గరికి రాదురా. ఎందుకురా రాజుగా గంత మంచిదాన్ని గట్ల ఎత్తున్నావు నువ్వు?
నువ్వే తనకు తోడుంటావని ధైర్యం ఇత్తవని అన్నీ వదులుకొని నీకోసం వత్తదిరా. వచ్చినప్పుడు కూడా అట్టిగా తామ్ర ఏమన్నా ఆడోళ్ళవు అన్నీ పట్టుకొచ్చుకుంటాం, బెడ్ అని బీరువలని అన్నీ పట్టుకొచ్చుకుంటాం, కట్నం కూడా తెచ్చుకుంటాం. ఆ కట్నం మా అయ్యవ్వ ఎన్ని రోజులు సంపాదించి పక్కకు పెడితే ఆ కట్నం మీకు పట్టుకొత్తాం రా. ఇన్ని పట్టుకొచ్చి ఇన్ని పెట్టినాక మీరు గిట్ల చేస్తే ఆడదాని పరిస్థితి ఏందిరా? అయ్యవ్వ పరిస్థితి ఏందిరా?
ఈ లోకం మీద ఆడోళ్ళ బాధలు మొగోళ్లకు ఎట్లా అర్థమైతాయో ఏమో. ఎన్ని రకాల బాధలు పెట్టినా ఈ గుండె తట్టుకొని తట్టుకొని అలసిపోయి ఉంటాన్నాం రా. పాపం నన్ను కొడితే ఏమొత్తందిరా నీకు? కొడితే అమ్మా అని అంటే అమ్మ వత్తాదిరా, అమ్మ ఏడున్నదిరా రానీకి, దానికి ఎవడు దిక్కురా?
మా వాళ్ళకు చెప్తే వాళ్ళెంత బాధపడుతురో అని నా గుండెలనే ఈ బరువంతా మోసుకొని రోజు రోజు నరకం చూస్తున్నా నరసక్క. నా బతుకు పాడగాను, ఎందుకు ఈ బతుకు? రోజు కుడిపించుడే, రోజు తిట్టుడే, రోజు కొట్టుడే.
రోజు కొడితే తిడితే నీకేమైనా కిరీటాలు పెరుగుతున్నాయిరా? నీకేమైనా పదవి వస్తున్నదిరా? ఎందుకు రా ఇట్లా గోస ఉంచుకుంటారు ఆడోళ్ళని? ఆడది ఏం చేస్తుండ్రు ఏం చేస్తుంది అని అంటారు. ఆడది లేని ఒక రెండు రోజులు ఉండురా ఇట్లా, నీకు తెలుస్తుంది ఆడదా విలువ.
ఆడదాని విలువ తెలిసినోడెవడు ఇట్లా చెయ్యడు అవ్వలాలా. ఏడవ కుర్రి ఏడవ కుర్రి, నూట్లా ఎంతో మంది గిట్లనే బలైపోతుర్రు ఆడోళ్ళు. ఆ కొంతమందే మంచిగా ఉంటుర్రు. అయ్యో నర్సక్క, నాది తప్పైంది, నేను గిట్ల అనుకోలేదు.
అవురా, నీకు గింత అంత దెబ్బ తాకుతనే పానం వెళ్ళకపోతుంది. అసొంటిది దాని పానం కాదారా? నిన్నే నమ్ముకొని వచ్చింది, నీతోనే కష్ట సుఖాలు పంచుకుంటా నచ్చింది. పురిటి నొప్పులు వచ్చినా నీ పిల్లల్ని ఎంతో ఇష్టంగా కానీ ఎన్ని నొప్పులు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా భరించుకుంటదిరా ఆడది. అదే మీరైతే భరింస్తారా?
అద్దురా రాజుగా, అట్లా బాధ పెట్టబోకురా. ఆమైనా ఒకటే మేమైనా ఒకటేరా. మేము ముసల్తానానికి వచ్చినాంరా. అప్పుడు మా మొగలు కూడా గిట్లనే ఎద్దరు చేస్తే మాకెవడు దిక్కులేక మేము పడున్నాంరా. కానీ ఇప్పటి పోరగాళ్ళకు అన్నున్నాయి. ఊ అంటే పోతారు అవ్వగారింటికి. అవ్వగారింటికి పోయినా కూడా నలుగురు నాలుగు రకాల మాటలు అంటారా. పెళ్ళైనాక దీనికి ఏం రోగం గిడచ్చి ఉంది అని నలుగురు నాలుగు నిందలేస్తారా. ఆడపోయి ఉన్నా సుఖంగా ఉండలేము, ఈడున్నా సుఖంగా ఉండలేము. ఈ ఆడదాని బతుకులు ఏమనుకుంటుర్రా మీరు? నా బాధ ఎప్పుడు అర్థమవుతుందో నరసక్క. నేనందరినీ పెట్టి నేను లోకమని నేను వచ్చిన వచ్చినందుకు నాకు ఇన్ని బాధలు పెడుతుండు. ఏ రోజు నేను తిరగవలేదు, ఏ రోజు నేను మా వాళ్ళకి చెప్పలేదు. ఇక మారడా ఇక మారడా అని చూసుకుంటుంటానా. నా ఓపికకు పరీక్ష పెడుతుండు. ఇక నేను బతికేం లాభం ఉన్నది?
అయ్యో ఏడవకే లత,
ఏడవకపోతే ఏమున్నది నర్సక్క, నేను అనాథనైపోయిన ఇప్పుడు.
లత ఏడవకు లత, నాది తప్పైంది.
రాజుగా ఇంకోసారి అట్లా చెయ్యకురా, నిన్నే నమ్ముకొని అన్నీ వదిలిపెట్టి వచ్చింది, అట్లాంటి దాన్ని బాధ పెట్టకురా. అది నిన్ను నగలు అడుగుతలేదు, నాణ్యాలు అడుగుతలేదు, నువ్వు తినే బుక్కడే అది తింటాంది. జరా అర్థం చేసుకొని మంచిగుండుర్రా.
తల్లికి చెప్పుకుందాం తండ్రికి చెప్పుకుందాం అంటే వాళ్ళెంత బాధపడతారో అని ఆ తన బాధంతా తన గుండెల్నే దాచుకొని ఓపిక పడతాందిరా. ఆ ఓపిక నశించితే ఇక నువ్వు దాని రుద్ర రూపం చూడాల్సిందేరా. అర్థం చేసుకోరా, మంచిగుండుర్రా, మంచి కాపురాన్ని నాశనం చేసుకోకుర్రి.
అరే రాజుగా, ఇసొంటి పనులు బంద్ చేయి, అర్థమైతుందా? ఉన్న దాంట్లోనే బతుకుర్రా, అదేం నిన్ను ఎక్కువ ఇబ్బంది పెడతలేదురా పాపం. వాళ్ళు పని చేస్తేనే కదరా మనం ఇట్లా బతికేది. వాళ్ళు ఒక్కరోజు వండుంటే మనతోటి ఏమైతుందిరా ఇదంతా. సరేనే బాపు, నాకు అర్థమైంది లత. వీళ్ళందరి ముంగట చెప్పుతున్నా, నిన్నిగా ఎప్పుడు బాధ పెట్టబోను, నిన్ను మంచిగా చూసుకుంటా లత, ప్లీజ్ లత ఏడవకు.
ఆడదాని బతుకంటనే అందరికీ అలసైపోయిందిరా. ఎన్ని చేసినా ఇంట్లో వడి మూసుకొని ఉంటదన్న అలసు దొబ్బి మొగోళ్ళందరూ ఇట్లా చేస్తుర్రు. కానీ ఆడదయ్యి ఒక్కసారి కడప దాటితే ఇక మీకు ఉంటది సుక్కలు సుక్కలు కనబడతాయి. అట్లాంటి పరిస్థితి తెచ్చుకోకురా.
ఆడిది ఓపిక పట్టేంత వరకే పడుతుంది. ఆ అర్థం చేసుకొని బతుకుర్రి, దాన్ని గోస పెట్టకు. అది ఒకలింటికి పోదు ఒకలింటికి రాదు, దాని పదేందో అది వేసుకొని బతుకుతాంది ఇంట్లో. ఏ రోజు కూడా మాతో నచ్చి గిట్ల ముచ్చట పెట్టకపోయేది. నువ్వు అసొంటి దాన్ని గట్ల కొట్టబడుతీవి.
నర్సక్క, మీ మాట మీదకే అయినా నాకు బుద్ధి వచ్చింది, నేను కొట్టబోను, నా భార్యను నేను మంచిగా చూసుకుంటా.
మంచిగా బతుకుర్రా. ఏ పోతన్నాం రా, మాకే అంత మంచిగా అనిపిత్తలేదు. మా బతుకులు కూడా ఒకప్పుడు గిట్లనే ఉండే, ముసలోళ్ళైన కొద్దీ ఇప్పుడిప్పుడు ఓ దారిగా అయినాం. మా బతుకులు ఆదికి వేసుకుంటేనే మాకు ఘోరంగా అనిపిస్తుంది. ప్రతి aadapillajivitham గింతే. ఆ మల్లక్క.
రాజు మంచిగుండుర్రా, అది పుట్టి పెరిగిన ఊరు ఇల్లు పెట్టి నిన్ను నమ్మచ్చింది, ఆ మంచిగా చూసుకోరా నువ్వు. సరే సరేనే బాపు. లత ఏడవకు లత, నేను ఇప్పటిసుంది నిన్ను మంచిగా చూసుకుంటా, నిన్ను కొట్టా తిట్టా.
చెప్పినంత ఈజీ కాదండి.
అరే ఇప్పుడు చెప్పుతున్నా కదా లత, నేను నిన్ను మంచిగా చూసుకుంటా, పిల్లల మీద ఒట్టు ఎత్తున్నా, నిన్ను ఒక్క మాట కూడా అన లత, మనం మంచిగా ఉందాం.
సరే అండి.
సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.